నమస్తే and welcome to AmmaBhaktiMandiram. నవరాత్రులలో తొమ్మిదవ మరియు చివరి రోజున మనం DurgaDevi యొక్క అత్యున్నత రూపమైన అమ్మ సిద్ధిదాత్రిని పూజిస్తాము. ఆమె పేరులోనే ఆమె శక్తి దాగి ఉంది. సిద్ధి అంటే అలౌకిక శక్తి లేదా పరిపూర్ణత, దాత్రి అంటే ప్రసాదించేది. ఆమె సమస్త సిద్ధులను ప్రసాదించి తన భక్తులకు జ్ఞానం, విజ్ఞానం మరియు ఆధ్యాత్మిక వికాసాన్ని అందిస్తుంది. ప్రారంభంలో మొత్తం విశ్వం శూన్యంగా, చీకటితో నిండి జీవం లేనిదిగా ఉన్నప్పుడు త్రిమూర్తులైన Brahma, విష్ణు, Shiva విశ్వాన్ని సృష్టించడానికి ఆదిపరాశక్తిని, పరమమైన శక్తిని ధ్యానిస్తూ గాఢమైన తపస్సులో నిమగ్నమై ఉన్నారు. అప్పుడు అమ్మ సిద్ధిదాత్రి నిరాకార శూన్యం నుండి దివ్యమైన కాంతితో ఆవిర్భవించింది. ఆమె ప్రకాశవంతమైన కాంతి విశ్వంలోని చీకటిని చీల్చుకుంటూ అస్తిత్వంలోని ప్రతి మూలను ప్రకాశింపజేసింది. ఆమె ఒక అద్భుతమైన పద్మంపై ఆసీనురాలై దివ్య ఆభరణాలతో అలంకరించబడి నాలుగు చేతులతో ఒక దేవతా రూపంలో దర్శనమిచ్చింది. ఆమె చేతులలో ఒక చక్రం, ఒక గద, ఒక శంఖం మరియు ఒక పద్మం ఉన్నాయి. ఆమె ప్రశాంతంగా, వైభవంగా మరియు అనంతమైన శక్తితో నిండి ఉంది. ఆమె స్వయం నుండి విశ్వం రూపుదిద్దుకోవడం ప్రారంభించింది. ఆమె చిరునవ్వు నవ్వగానే బ్రహ్మాండం విస్తరించడం మొదలైంది. తన దివ్య దృష్టితో ఆమె వివిధ ముల్లోకాలను, భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం సృష్టించింది. ఆమె విభిన్న జీవరాశులు, గ్రహాలు, నక్షత్రాలు మరియు గెలాక్సీలను సృష్టించింది. ఆమె సంకల్పం ద్వారానే త్రిమూర్తులైన Brahma, విష్ణు మరియు Shiva వారి సంబంధిత శక్తులు మరియు విధులు లభించాయి. బ్రహ్మదేవునికి ఆమె సృష్టి శక్తిని, వేదాల జ్ఞానాన్ని మరియు విశ్వాన్ని నిర్వహించే వివేకాన్ని ప్రసాదించింది. విష్ణుదేవునికి ఆమె స్థితి శక్తిని, విశ్వ సమతుల్యతలను కాపాడే సామర్థ్యాన్ని మరియు సమస్త జీవులను రక్షించే బలాన్ని ప్రసాదించింది. శివదేవునికి ఆమె సంహార శక్తిని ప్రసాదించింది. ఇది విశ్వం దాని సమయం ముగిసినప్పుడు లయం కావడానికి అవసరం. తద్వారా కొత్త సృష్టికి మార్గం సుగమం అవుతుంది. కానీ ఈ విశ్వం విధులు కాకుండా అమ్మ సిద్ధిదాత్రి త్రిమూర్తులకు మరియు సమస్త దేవతలకు ఎనిమిది ప్రధాన సిద్ధులను కూడా ప్రసాదించింది. ఇవి భౌతిక మరియు ఆధ్యాత్మిక రంగాలపై పట్టును ప్రసాదించే అలౌకిక శక్తులు. అనిమ అనగా పరమాణువు అంత చిన్నదిగా మారే సామర్థ్యం. మహిమ అనగా అనంతమైన పెద్ద పరిమాణానికి విస్తరించే సామర్థ్యం. గరిమ అనంతమైన బరువుగా మారే సామర్థ్యం. లగిమ అనగా బరువు లేనిదిగా మారే సామర్థ్యం. ప్రాప్తి అనగా కోరుకున్న ఏదైనా పొందగల సామర్థ్యం. ప్రాకామ్య అనగా ఏదైనా సాధించగల, కోరికలన్నీ తీర్చుకోగల లేదా బాహ్య వస్తువులను నియంత్రించగల సామర్థ్యం. ఈశత్వ అనగా సృష్టిని మరియు వినాశనాన్ని నియంత్రించగల సామర్థ్యం.
వశిత్వ అనగా సమస్త జీవులను మరియు ముల్లోకాలను నియంత్రించగల సామర్థ్యం. ఆమె అనుగ్రహం వలనే సమస్త దేవతలు, ఋషులు మరియు యోగులు వారి సంబంధిత సిద్ధులను మరియు దివ్యశక్తులను పొందారని నమ్ముతారు. నవరాత్రి తొమ్మిదవ రోజున అమ్మ సిద్ధిదాత్రిని పూజించడం వల్ల ఆత్మశుద్ధి అవుతుంది, అజ్ఞానం తొలగిపోతుంది మరియు భక్తులు ఆధ్యాత్మిక మరియు భౌతిక ఆకాంక్షలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ పవిత్రమైన రోజున మనం అమ్మ సిద్ధిదాత్రి ఆశీర్వాదాలను కోరుకుందాం. సిద్ధ గంధర్వ యక్షాద్యైః అసురైరమరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. Thanks for watching. If you like the video, please like, share and subscribe to my channel.